Russia Ukraine యుద్ధం నెల రెండు నెలల్లో క్లోజ్ అయిపోతుంది, రష్యా గెలిచేస్తుంది అని అనుకున్నారు అంతా. కానీ అది ఇంత సుదీర్ఘంగా కొనసాగుతుంది, దాని ఇంపాక్ట్ వరల్డ్ వైడ్ పడుతుంది అని ఎవరూ ఊహించలేదు. అందుకే యుద్ధం ఆరంభించటం ఎంత సులువో దాన్ని ఆపడం అంత కష్టమని పెద్దలు అంటారు. ఏదేమైనప్పటికీ ఏ యుద్ధానికైనా మూల కారణం సోకాల్డ్ అగ్రరాజ్యమే అని మనందరికీ తెలిసిందే. సో అగ్రరాజ్యంలో ఉండే పాలకుల బట్టి ప్రపంచ పరిస్థితులు అటు ఇటుగా మారిపోతూ ఉంటాయి. అంత శక్తివంతమైనటువంటి దేశం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అయితే అక్కడ బిడెన్ లాంటి ఒక బలహీనుడు అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చైనా వంటి దేశం కొంత తనకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సెకండ్ పొజిషన్లో ఉంది ప్రపంచాన్ని ఏలేద్దాము అనే కోరికలు కలిగినటువంటి దేశంలో ఆఫ్టర్ అమెరికా. అయితే ఇక్కడ రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు బ్యాక్ స్టెప్ వేయాలి అంటే ఈ యూరోపియన్ యూనియన్ దేశాలు ముందుగా బ్యాక్ స్టెప్ వేయాలి, అమెరికా బ్యాక్ స్టెప్ వేయాలి. కానీ అది సాధ్యం కావడం లేదు. కానీ ట్రంప్ ఏమంటున్నారంటే, నేను గనక అధికారంలోకి వస్తే 24 గంటల్లోనే దీన్ని నేను ఆపివేస్తాను ఈ యుద్ధాన్ని అని చెప్తా ఉన్నారు. దానికి రష్యా కూడా రియాక్ట్ అయింది. దానికి సంబంధించిన ఒక సంక్షిప్త వార్త. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఒక్కరోజులో ఆపేస్తానన్న ట్రంప్ వ్యాఖ్యలపై రష్యా రియాక్ట్ అయింది. ఉక్రెయిన్ యుద్ధము ఒక్కరోజులో పరిష్కరించే అంశం కాదని పేర్కొంది. ట్రంప్ ఒక్కరోజులో అలా చేయలేరని తెలిపింది. యుద్ధంలో రష్యన్లు, ఉక్రెయిన్లు వేలాది మంది మరణిస్తున్నారని 2023లో మేలో జరిగినటువంటి ఓ సమావేశంలో ట్రంప్ తొలిసారన్నారు. తనకు అవకాశం లభిస్తే ఆ మారణహోమాన్ని 24 గంటల్లో ఆపేస్తానన్నారు. కాగా ఇదే విషయాన్ని ఆయన ఇటీవల చేపట్టినటువంటి ప్రచార కార్యక్రమాల్లో పదే పదే చెప్తూ ఉన్నారు. గతవారం అధ్యక్షుడు బైడెన్తో జరిగినటువంటి చర్చల్లోనూ దీని ప్రస్తావన వచ్చింది. అమెరికాలోనే బలమైన అధ్యక్షుడు పుతిన్ గౌరవం పొందగలిగే వ్యక్తి ఉండి ఉంటే అసలు ఉక్రెయిన్పై యుద్ధం జరిగేదే కాదని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశం కావడంతో ట్రంప్ వ్యాఖ్యలపై ఐక్యరాజ్యసమితిలోని రష్యా రాయబారి వాసిలీ నెటంజా స్పందించారు. ఏప్రిల్ 2022లో ఇస్తాంబుల్లో రష్యా ఉక్రెయిన్ మధ్య ఒప్పందం దాదాపు ఖరారు దశకు చేరిందని ఈ నెబెంజా వెల్లడించారు. ఈ ఒప్పందం పూర్తయి ఉంటే యుద్ధం అప్పుడే ముగిసి ఉండేదని తెలిపారు. కానీ ఉక్రెయిన్కు మద్దతుగా నిలుస్తున్న పాశ్చాత్య దేశాలే ఆ ఒప్పందాన్ని చెడగొట్టాయని ఆరోపించారు. రష్యాతో పోరాటం కొనసాగించాలని కీవ్ను రెచ్చగొట్టారని పేర్కొన్నారు. అవన్నీ మరిచిపోయి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇప్పుడు శాంతి ఒప్పందం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు. పుతిన్ ప్రతిపాదించినట్లుగా ఉక్రెయిన్ వెంటనే కాల్పుల విరమణకు ముందుకు రావాలని నెబెంజా అన్నారు. 2022లో రష్యా ఆక్రమించిన ప్రాంతాల నుంచి ఆ దేశ బలగాలను ఉపసంహరించుకోవాలని సూచించారు. నాటో కూటమిలో చేరబోమని హామీ ఇవ్వాలని తెలిపారు. అప్పుడే యుద్ధం ముగింపు దిశగా మార్గం సుగమం అవుతోందన్నారు. ఇకపోతే పుతిన్ ప్రతిపాదనను జెలెన్స్కీ తిరస్కరించారు. తమ భూభాగాన్ని పూర్తిగా అప్పగించాల్సిందేనని పట్టుబడుతూ ఉన్నాడు.